కుమారస్వామి గారు, అసలు 42% బీసీ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీ చేసిన చట్టము కేంద్రం ఆమోదిస్తేనే అది అమలవుతుందని రేవంత్ రెడ్డి గారికి తెలియదా? ఒకవేళ ఆయన తెలిసే ఆర్డినెన్స్ జీవో 9 తీసుకొచ్చాడా? అసలు దీనిపైన దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే ఇది రేవంత్ రెడ్డి గారికి తెలియదని నేను అనుకోను. రేవంత్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి అసెంబ్లీలో చట్టం చేసి ఆ చట్టాన్ని 9వ షెడ్యూల్లో చేర్చి దాన్ని ఆమోదించి బిల్లు తీసుకురావాలనేది అందుకోసమే అసెంబ్లీలో చట్టం చేయడం జరిగింది. ఆ చట్టాన్ని అసెంబ్లీలో అందరూ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో చెప్పిన విధంగా ప్రధానమంత్రి గారి దగ్గరికి అందరినీ తీసుకొని కలుపుకొని వెళ్ళడం, ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఈ చట్టాన్ని 9వ షెడ్యూల్లో చేర్చి ఆమోదించేలాగా కృషి చేస్తాడనేది మేము అనుకున్నాం. కానీ ఆయన చేయలేదు. మరి అతను ఎందుకు చేయలేదు అనేది రేవంత్ రెడ్డి గారికి తెలిసి ఉండాలి. ఆ పని చేయకపోగా మళ్ళీ ఆర్డినెన్స్కు వెళ్ళిండు. ఆర్డినెన్స్ కూడా అది పెండింగ్లో ఉన్నది. ఇప్పుడు జీవో నెంబర్ 9. అంటే మాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి తెలిసే ఈ రిజర్వేషన్ల అంశాన్ని తప్పుదో పట్టించేటువంటి ఒక ప్రక్రియ జరుగుతుందా అనే అనుమానం మాకు కలుగుతున్నది. ఎందుకంటే 42% స్థానిక సంస్థల ఎన్నికలే కాకుండా విద్యలో, ఉద్యోగాలలో కూడా ఆ అసెంబ్లీలో చేసిన చట్టంలో అది ఉంది. అది అమలు కాకుండా ఆ బిల్లును తెచ్చే విధంగా కేంద్రం మీద ఉద్యమించకుండా, ప్రెషర్ తేకుండా దాన్ని మళ్ళీ వదిలేసి ఆర్డినెన్స్ తీసుకురావడము, కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల కోసమే మళ్ళీ 42% రిజర్వేషన్ల కోసం జీవో నంబర్ 9 తీసుకొచ్చిండంటే మరి విద్యా ఉద్యోగాల సంగతి ఏంది? అంటే మెయిన్గా విద్యా ఉద్యోగాలతోటే బీసీల భవితవ్యం ముడిపడి ఉన్నది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలల్లో, అలాగే విద్యలల్లో. కాబట్టి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాన్ని పక్కకు నెట్టేయడం కోసమే రేవంత్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి కుట్ర పన్నిల్లా అనేటువంటి అనుమానం వస్తున్నది. దీనికి రేవంత్ రెడ్డి గారే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, లేదా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. కానీ ఏదేమైనా ఈ కేవలం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల మేరకే ఈ రిజర్వేషన్లు అయితే బీసీలకు దీనివల్ల పెద్దగా ఒనగూరేటువంటిది ఏమీ లేదు. వీటితో పాటు విద్యా ఉద్యోగ అటువంటి అవకాశాల రిజర్వేషన్లు కావాలనేది బీసీ హక్కుల సాధన సమితి భావిస్తున్నది. దానికోసమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించుకొని ఆ కేంద్రం ఆమోదించే విధంగా ఆయన కనుక ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి కేంద్రం మీద ఒత్తిడి తేకపోతే, అది సాధించకపోతే ఈ రాష్ట్ర ప్రజలని మోసం చేసి, బీసీలను మోసం చేసి కేవలం ఓట్ల కోసమే ఈ నినాదాన్ని ఇచ్చినట్టు బీసీలు భావించవలసి వస్తుందనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.